అది అసెంబ్లీ ఉంది మేడం మాకు.
I was told, sir.
Thank you, thank you very much.
So glad, sir.
నా వైఫ్ కూడా వచ్చిందమ్మా.
First revoke చేయాలి.
రివోక్ చేయాలి.
క్లోజర్ తర్వాత.
ఎంక్వైరీ అయిపోయింది మేడం.
ఎంక్వైరీ అయిపోయిందమ్మా.
ఎంక్వైరీ అయిపోయి రిపోర్ట్తో పాటు
కూడా జేసీబీ కూడా ఇది షెడ్లో పెట్టారు.
జేసీబీ.
పెట్టి 4, 3, ఎన్ని నెలలు అయిందండి పెట్టి?
8 నెలలు అవుతుంది.
ఆ?
జేసీబీ 8 నెలలు.
8 నెలలు షెడ్లు ఉన్నాయమ్మా. 8 నెలలు పెట్టి ఎందుకు ఉన్నాయని అడుగుతున్నారు సార్ మేడం.
వాళ్ళు మీ మెటీరియల్ తెప్పించడం లేట్ అయింది.
ఇది 8 నెలలు పెట్టిందా?
కనిపిస్తున్నారా?
కనిపిస్తున్నారు సార్.
నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్కి వచ్చాను స్పీకర్ గారిని కలవడం కోసం. సో స్పీకర్ గారిని కలిసినప్పుడు రెండు మూడు విషయాలు ఈ డివిజన్స్ గురించి చెప్పడం జరిగింది. మేజర్ ఇష్యూ వచ్చి నర్సీపట్నం మున్సిపాలిటీలో శానిటేషన్ అనేది చక్కగా జరగడం లేదు. డంపింగ్ యార్డ్ అనేది సరిగా సెగ్రిగేషన్ కానీ మెయింటెనెన్స్ కానీ బాగాలేదు. దానివలన రైనీ సీజన్, దానివలన రోగాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. డ్రైనేజ్ కూడా సరిగా చేయడం లేదు అని చెప్పారు. దాని మీద మేము దృష్టి పెట్టి మన మున్సిపల్ ఆఫీసర్స్కి, మున్సిపల్ ఇంజనీరింగ్ వింగ్స్ అందరికీ కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టి, ఇది ఎంత బాగా మనం చేయగలుగుతామో ఫినాన్షియల్ కెపాసిటీ బట్టి బాగా చేపిస్తాము. దానితో పాటు నర్సీపట్నం హాస్పిటల్లో ఇక్కడ ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న అన్ని ప్రజలకి ఇది ఒక మేజర్ హాస్పిటల్ కాబట్టి, హాస్పిటల్లో డాక్టర్స్ ఉన్నప్పుడు కూడా దానికి సరిగా జరగడం లేదు అనేది కంప్లైంట్. దాని మీద కూడా దృష్టి పెట్టి, ఈ అసెంబ్లీ అయిన తర్వాత స్పీకర్ గారు కూడా వస్తానన్నారు. సార్తో కలిసి రివ్యూ చేసి ప్రజలు సంతోషిస్తున్న విధంగా మెరుగైన సేవలు అందిస్తాము.
Thank you.
బాగానే చెప్తున్నాను.